నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్ ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక ఐదారు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ వాజేడు సార్ వాళ్ళదైతే వాజేడు అన్నయ్య పేరు వచ్చేసి గణే గణేశ్వరరావు, సారీ గణేశ్వరరావు అన్నయ్య పేరు అయితే వాజేడు నుంచి అయితే ఖమ్మం డిస్టిక్ వాజేడు నుంచి అయితే నాకైతే ఫోన్ చేసి ఈ వీడియో చూసి ఈ బండి వీడియో చూసి నేను పోస్ట్ చేసిన తర్వాత నాకు ఈ బండి కావాలని చెప్పేసి అయితే ఒక యాభై వేల రూపాయలు అయితే టోకెన్ అమౌంట్ అయితే పంపారు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఇప్పుడైతే పేమెంట్ చేసేసి కంటైనర్కి ఇచ్చి పంపించమంటే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఒరిజినల్ వెహికల్, డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. మూడు లక్షల డెబ్బై ఐదు వేలకు అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి అన్నయ్య వాళ్ళు అయితే నాకైతే ఫోన్ చేసి ఫైనల్ ఎంత అంటే మూడు లక్షల యాభై వేల రూపాయలకి ఇప్పించానండి. ఎన్ఓసి సపరేట్, నా కమిషన్ సపరేటు. మూడు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించాను. ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళంటే బండి అయితే చూపిస్తాను, చూడండి. చూసుకోవచ్చండి. Titanium variant Ford EcoSport డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ ఒరిజినల్ది, ఎటువంటి కూడా మీటర్ బ్యాక్ అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ షోరూమ్ ట్రాక్ నేను చెక్ చేసుకున్న తర్వాతనే ఈ బండి వీడియో అయితే పెట్టాను. మూడు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి నేను. ఎన్ఓసి సపరేట్, నా కమిషన్ సపరేట్, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్. టైటానియం వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి, ఫోర్డ్ కంపెనీకి చెందినవి. ఇది రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైరే. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, కావాలంటే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడాలనుకుంటే చూడొచ్చు. దీనికి సంబంధించిన బుక్లెట్ కూడా ఇచ్చి పంపించేస్తున్నాను, చూసుకోవచ్చు. ఈ మాన్యువల్ బుక్స్, దీనికి ఫోర్డ్ కంపెనీకి చెందిన ఇది సీడీ. ఎంత మటుకు బయటకు తీసినట్టు కూడా లేదు ఇదే. ఓకే, దీనికి సంబంధించిన పేపర్లు అవి కూడా ఇచ్చేస్తున్నాను. అవయ్యా ఇదిరా గంది రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడతామని అయితే మరొకసారి అయితే చూపిస్తానండి. Ford EcoSport two thousand fifteen ఆరో నెల బండి, టైటానియం వేరియంట్, డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఈ బండి నేనైతే సార్ వాళ్ళకైతే మూడు లక్షల యాభై వేల రూపాయలకి ఇచ్చానండి. సపరేట్గా ఎన్ఓసి సపరేట్, నా కమిషన్ అయితే సపరేట్. ఎన్ఓసి అంటే ఒక మూడు వేల రూపాయలు అవుతుంది. మూడు వేల రూపాయలు ఎన్ఓసి అయితే సపరేట్ ఇచ్చారు. నా కమిషన్ అయితే సపరేటు, ట్రాన్స్పోర్ట్ అయితే సపరేటు. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. Video బనా ఫటాఫటా.